అంటే నేను కేవీపీ గారు స్వయాన వెళ్ళి చూసి వచ్చినాము. నిజంగా ప్రభుత్వం కూడా చేయడానికి వీల్లేనటువంటి బ్రహ్మాండమైనటువంటి స్టాండర్డ్స్తో వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా సన్మానం. ఎందుకంటే వాళ్లకు డబ్బు అవసరం లేదు, వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉన్న డబ్బునే ఖర్చు పెడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఆ ఇరవై ఐదు లక్షలు అవసరం లేదు. వాళ్లకు గౌరవిస్తే ఈరోజు రైతుల్లో రైతులు వాళ్ళ ట్రైనింగ్ కూడా ఇస్తూ ఉన్నారు. మేము వెళ్ళి చూసి వచ్చినాం. వాళ్ళు నిజంగా పూర్తి అర్హులు ఈ సత్కారాన్ని అందుకోవడానికి. మనమందరం కూడా మనమందరం కూడా ఈ రైతులకు ఈరోజు ప్రభుత్వాలతో సంబంధం లేకుండా మేము కూడా మేము మీతో ఉన్నామని అండగా ఉన్నటువంటి సుభాష్ పాలేకర్ గారికి, సుధాకర్ గారికి, నాగేశ్వరరావు గారికి మనమందరం కూడా కరతాళ ధ్వనుల ద్వారా మనమందరం కూడా కృతజ్ఞతలు తెలియ తెలియజేద్దాం. ఒక మాట నేను ఇక్కడ చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ ఉదయమే మా ఊరు నాకు బాగా సన్నిహితంగా ఉన్నటువంటి నా స్నేహితుడు ఫోన్ చేసినాడు. రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు లేకపోతే తనకు సంబంధించినటువంటి వాళ్ళు ఆస్తుల గురించి వాళ్ళు పాకులాడుతూ ఉంటే కేవీపీ రామచంద్రరావు గారు రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు అనే మాట అతను అన్నాడు. మళ్ళీ ఒక మెసేజ్ కూడా దానికి సంబంధించి మళ్ళీ అతను పంపినాడు నాకు. నిజంగా స్నేహం అనేటువంటిది కొడుకైనా కూతురైనా తల్లైనా తండ్రి అయినా ఎవరైనా ఆ కాటికి పోయే వరకు ఉంటుంది. కానీ కేవీపీ రామచంద్రరావు గారు స్నేహం అంటే ఎటువంటిదో, మిత్రులంటే ఎటువంటిదో ఈనాటికి కూడా చూపిస్తా ఉన్నారు. దాని ద్వారా ఆ స్నేహానికే కాదు, ఈరోజు అతను చేసినటువంటి విషయాలను ముఖ్యమంత్రి గారిని పిలిపించి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని పిలిపించి, ఈ రాష్ట్ర పిసిసి అధ్యక్షుల్ని పిలిపించి, మళ్ళీ నా మిత్రుడు శ్రీధర్ బాబు మరో మంత్రిని పిలిపించి, చాలామందిని అందరూ కూడా ఇక్కడ పిలిపించి రాజశేఖర రెడ్డి గారిని గుర్తు గారిని గుర్తు చేసుకోవడం అంటే నాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం. ఈరోజు మేమందరం కూడా గర్వించే విధంగా రేవంత్ రెడ్డి గారు చిన్న వయస్సు అయినా ఈ రాష్ట్రంలో రైతుల పట్ల అతను తీసుకుంటున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో చాలా సంతోషాన్ని కలిగిస్తా ఉన్నాయి. ఏఐసిసిలో ఏఐసిసిలో హుడా గారు చైర్మన్గా, నేను కన్వీనర్గా ఆ రోజు తీర్మానాలు చేసినాం రైతులకు సంబంధించి ఏ మేళ్లు చేయాలి అని చెప్పి. దురదృష్టం కేంద్రంలో ప్రభుత్వం రాలేదు. కానీ అక్కడ రాకపోయినా ఆ విషయాలను ఇక్కడ అతనికి ఉన్నటువంటి శక్తిలో మరి మా డిప్యూటీ చీఫ్ మినిస్టరు ఏ విధంగా దాన్ని తట్టుకోగలుగుతున్నాడో లేదో కానీ రోశయ్య గారు అయితే మాకు ఎప్పుడు కూడా మమ్మల్ని అరిచేవాడు, మీరు రాజశేఖర రెడ్డి గారిని చెడుపుతారా, మమ్మల్ని అంతా చెడుపుతారు అని చెప్పి. ఇప్పుడు నువ్వెవరిని అంటావు స్వామి? ఇప్పుడు ఆ ఏవైతే తీర్మానాలు చేస్తామో రైతులకు మేలు కలిగేటువంటి వాటన్నిటిని కూడా క్రమక్రమంగా చేస్తూ ఈరోజు డబ్బులకు ఇబ్బంది ఉన్నా కూడా ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల వరకు ఈరోజు అప్పులు మాఫీ చేసినటువంటి ప్రభుత్వం. మేమందరూ గర్విస్తా ఉన్నాం, అరే మా పార్టీ మా గవర్నమెంట్ బాగా జరుగుతూ ఉంది అనేటువంటి. రాజశేఖర రెడ్డి గారి గురించి చివరిగా ఒకటి రెండు మాటలు. అతని ఆశయం రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలి. రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడానికి ఎవరైతే నిలుస్తారో వాళ్ళు అతని వారసులు. రైతుల పట్ల, వ్యవసాయం పట్ల ప్రభుత్వాలు కూడా తాకట్టు పెట్టి ఏదైనా చేయగలిగి రైతులు, రైతు కూలీలని సమన్వయంగా తీసుకెళ్ళి చేయగలిగేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు రాజశేఖర రెడ్డి గారి వారసులు. అటువంటిది ఈరోజు ఈ తెలంగాణ ప్రభుత్వం కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. I wish last time రెండు సంవత్సరాల కింద వచ్చినప్పుడు ఇంకా ఎలక్షన్ల ముందు మీకు ఈ ప్రజలు లేదా దేవుడు మీకు అవకాశం ఇవ్వాలి అన్నాం, ఆ ప్రయత్నం చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు మీకు నిండుగా మెండుగా ఉంటాయి, బాగా చేయండి. హుడా గారు హుడా గారి గురించి చివరికి ఒక మాట. హుడా గారు భారత ప్రభుత్వం యూపీఏ ఉన్నప్పుడు ఎందరో ఉన్నారు, కేంద్ర మంత్రులు ఉన్నారు, శరద్ పవార్ గారే ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఉన్నా కూడా ఆ రోజు ఎంఎస్ స్వామినాథన్ గారు ఏదైతే కనీస మద్దతు ధర రైతులకు ఇవ్వాలన్నారో ఆ రోజు ఒక కమిటీని వేశారు. వీరి అధ్యక్షతన ఒక కమిటీ వేసినారు. హుడా గారి అధ్యక్షతన కమిటీ వేస్తే వారు బ్రహ్మాండమైనటువంటి రికమెండేషన్స్ ఆ రోజు ఇచ్చినారు. మరి వారు ఇచ్చినటువంటి ఆ రికమెండేషన్ను సంపూర్తిగా అది అమలు పరచాలని ఆ రోజు రేవంత్ రెడ్డి గారు, తర్వాత మనం భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ గారు, మేమందరం కూడా ఉన్నాము. మేము ఏకగ్రీవంగా అసెంబ్లీలో తీర్మానం కూడా చేసినాము. హుడా గారు ఇచ్చినటువంటి రికమెండేషన్స్ని పూర్తిగా వాటి అమలు పరచాలి అని ఆ రోజు మేము తీర్మానం కూడా చేయడం జరిగింది. ఈరోజు నాకు తెలిసి రాజకీయాల్లో అక్రాస్ the political parties ఒక రైతుల గురించి ఒక మంచి పరిపాలన, మంచి రైతుల గురించి చేయాలంటే ఈరోజు నాకు కేవీపీ గారి గారికి మొట్టమొదట గుర్తొచ్చింది, కనిపించింది హుడా గారు. అందుకోసమే అతన్ని ఈరోజు ప్రత్యేకంగా తీసుకొని రావడం జరిగింది. రైతుల పట్ల ఎవరు నిబద్ధతతో నిలబడినా ఈరోజు ఈ వేదికే సాక్షి, ఈ వేదికే ఈరోజు అందరూ చూస్తూ ఉన్నారు. అటువంటి వాళ్లకు ఎప్పుడు కూడా పెద్ద అందలం వేయడం జరుగుతుంది, పెద్ద పీట వేయడం జరుగుతుంది. మనమందరం కూడా ఆ బాటలో నడుస్తాం. జోహార్ వైఎస్ఆర్, కొంచెం గట్టిగా జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. నమస్కారం.
రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం.